3 2 1 take. ఇప్పుడే రావద్దంటే మళ్ళీ వస్తాం. టీవీ ఎవరు పట్టుకుంది?
Chicken packet.
Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మా అమ్మాయికి అయితే పేరు పెట్టిస్తున్నాము. మేము చర్చిలోనే జ్ఞానస్థానం అని అయితే జ్ఞానస్థానం ఇప్పిస్తాము. ఈవిడ వచ్చేసేమో జ్ఞానతల్లి, పాపకి జ్ఞానతల్లి పెద్దమ్మ వరుస అయ్యే వాళ్ళని అయితే అలాగే పెడతాము. ఇంక ఫస్ట్ మంత్లోనే 21 డేస్కి పెట్టించాల్సింది, కానీ మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య చనిపోవడం వల్ల అయితే మేము పెట్టించలేదు. ఇంకా 3rd మంత్లో అయితే పెట్టిస్తున్నాము. ఇది వచ్చేసి ఇంకా చర్చిలో పేరైతే పెడుతున్నాము.
ప్రణవి, నేను నీకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానం ఇచ్చుచున్నాను.
ఇంకా నేమైతే గెస్ చేస్తారు కదా ఫ్రెండ్స్, ప్రణవిని అయితే పెట్టాము. బాగుందా లేదా అనేది అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ ప్రాసెస్ అంతా చూసారు కదా, మేము అయితే క్రిస్టియన్స్ కదా, ఇంకా జ్ఞానస్థానం అనేది ఇలాగ వాటర్ అలాగా తల మీద అయితే పోస్తారు. ఇలాగే ఇంకా తైలం ఉండిద్ది కదా మనకు, అది జెర్షినేం నుంచి వస్తుంది. ఇంకా ఆ తైలంతో అయితే నుదుటి మీద బొట్లాగా పెడతారు. ఇంకా క్యాండిల్ అయితే ఇచ్చారు. అంటే ఇంకా నన్ను మా హస్బెండ్ అయితే పట్టుకోమన్నారు, అంటే పాప యొక్క తల్లిదండ్రులను అయితే పట్టుకోమన్నారు.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, నామము పరిశుద్ధుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూలోకమందు నెరవేరునుగాక. నాటికి కావలసిన మా యొక్క మాకు నేడు మా యొక్క అప్పుల వారిని మేము క్షమించినట్లు మా అప్పులను దేవుడు మిమ్మల్ని ఎల్లవేళ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.
ఇంకా నేమ్ అయితే పెట్టి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక మొత్తం ప్రేయర్, ఇంకా బ్లెస్సింగ్ అయితే ఇచ్చేసారు. ఫాదర్ దగ్గర బ్లెస్సింగ్ తీసుకొని అయితే ఇంకా అలాగ పక్కకు వచ్చాము. నేనైతే మా పెద్దనాన్నగారు, ఇంకా అక్కడ ఉన్నదేమో మా అన్నయ్య, అలాగే మా చిన్న వదిన.
ఇంకా మా హస్బెండ్ కూడా అక్కడే ఉండి ఆ నేమ్ అనేది అయితే ఇంకా అక్కడ బుక్లోకి అయితే ఎంటర్ చేపిస్తున్నారు. ఇంకా అంటే జ్ఞానస్థానం ఇచ్చినట్టుగా అక్కడ అయితే రాసుకుంటారు, ఇంకా అది రాపిస్తున్నారు. ఇది వచ్చేసేమో మా అన్నయ్య వాళ్ళ చిన్న పాప. ఇంకా మా పెద్ద అన్నయ్య వాళ్ళు కూడా ఉండాలి, వాళ్ళైతే ఇంకా వేరే ఊరు అయితే వెళ్ళారు ఫ్రెండ్స్. ఇంకా ఉన్న వాళ్ళతో అయితే అలా పెట్టేస్తున్నాము, ఎందుకంటే అప్పటికే 3rd month వచ్చింది, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి అయితే ఇంకా పెట్టాము. ఇక్కడ చూసారా మా మధ్యన అయితే ఇంకా మా ఆరాధ్య అసలు అల్లాడిస్తుంది. ఇంకా అయితే ఇక్కడ ప్రణవి కూడా ఇంకా ఏడుస్తుందని చెప్పేసి నేను ఇంకా వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని అయితే ఎత్తేసుకున్నాను. ఇంకా కట్ చేస్తే ఇంక ఇంట్లోకి వచ్చేసాం. Bye friends.
3, 2, 1 take.
కొత్తిమీర,
ఇప్పుడే రావద్దంటే మళ్ళీ వస్తావు. టీవీ మళ్ళీ పట్టుకుంది.
ఇదిగో కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ దినుసులు, యాలక్కాయలు ఎందుకు తెచ్చారు వాళ్ళు? యాలక్కాయలు, జీడిపప్పు, అది జీడిపప్పు కావాలా?
చెప్పండి.
కత్తేసుకోండి. ఇంకా ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా వచ్చిన రాగానే అయితే నేను ముందు టిఫిన్ చేస్తాము, ఇంకా ఎవరు టిఫిన్ చేయకుండా అయితే వెళ్ళాము. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత అయితే ఏమేమి కావాలని చెప్పి మా హస్బెండ్కి మా తమ్ముడికి తెప్పితే ఇద్దరు తెచ్చేసి ఇచ్చారు. ఇంకా తర్వాత అయితే ఫస్ట్ బాస్మతి బియ్యం అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా అన్నిటికన్నా ముందైతే ఫస్ట్ నేను శారీ అయితే తీసేసి మా పాపకి ఫీడ్ చేసి పడుకోబెట్టేశాను. బాగా ఏడుస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా పడుకున్న తర్వాత అయితే నేను కట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా మొత్తం బిర్యానీకి అండ్ అలాగే కర్రీకి కావాల్సిన మొత్తము చాలా త్వరగా అయిపోయింది. ఇంకా అలాగే ఆరాధ్య అయితే పక్కన కూర్చొని చూసారు ఫ్రెండ్స్, ఇంకా పుదీనా ఒలుస్తూ ఉంది. ఇంకా అలాగ ఒలుస్తా కొన్ని అయితే కింద వేస్తూ ఉంది. ఇంకొద్దిరే అమ్మ అని చెప్పేస్తే ఇంకెళ్ళి ఆడుకుంటా ఉంది. నేనే ఇంకా అన్నీ కట్ చేసుకొని అలాగా ఒలిచేసుకున్నాను. ఇంకా మీకైతే పై పైనే చూపిస్తాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మీకు బిర్యానీ ఇది నేను వీడియో పెట్టాను, మళ్ళీ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఫుల్ వీడియో అయితే చూస్తాను. ఇదైతే జస్ట్ నార్మల్గా ఎలా ఏమేమి వేసుకున్నాను అనేది అయితే నార్మల్గా చూపించేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ టమాటాస్ కట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే పచ్చిమిర్చి, ఇప్పుడైతే ఆనియన్స్ వచ్చేసి ఇంకా చికెన్లోకి అలాగే బిర్యానీకి అలాగే రైతాకి త్రీకి నేను ఇంకొకేసారి అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా ఇవి కట్ చేసుకోవడానికి చాలా ప్రాసెస్ పట్టింది ఫ్రెండ్స్. అయిపోవడానికి అయితే చాలా ఈజీగా అయిపోయింది, కట్ చేయడానికి నాకైతే చాలా టైం పట్టింది. ఇంకా ఎందుకు లేట్ అయింది అనేది అయితే మీకు ఆల్రెడీ చెప్పాను కదా ఫ్రెండ్స్, పేరు పెట్టడానికైతే. ఇప్పుడు ఇంకా 3rd month వచ్చింది. 3rd month వచ్చిన నెక్స్ట్ వీక్ అయితే నాకు 1 వీక్కి సండే వచ్చింది. అందుకని చెప్పేసి అయితే సండే మార్నింగ్ వెళ్ళి నేమ్ పెట్టేసుకుని వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత అయితే మా హస్బెండ్ వాళ్ళకి ఇంకా అలాగే మాకు ఇద్దరికి, మా హౌసెస్ కూడా దగ్గరే అని చెప్పాను కదా, ఇంకా అలాగే ఇద్దరికి అయితే వండేస్తున్నాను.
ఇంకా నెక్స్ట్ అయితే క్యారెట్ అయితే కట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. క్యారెట్ కూడా ఈ బిర్యానీలోకి అయితే నేను రౌండ్గా అయితే కట్ చేసుకుంటున్నాను. అలాగే ఇంకా చిన్న ముక్క అయితే ఉంచుకున్నాను. క్యారెట్ అనేది ఇంకా రైతాలోకి అలాగా చిన్నగా తురిమేసుకున్నామంటే బాగుండిద్ది. ఇంకా మా అమ్మాయి అయితే పుదీనా ఒలిచిందని చెప్పా కదా, ఇంకా ఆ పుదీనాను కూడా నేనే ఒలుచుకుంటా ఉన్నాను. ఇంకా తర్వాత అయితే కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను. ఇలాగ సన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుండిద్ది. నేనైతే ఇంకా ఏదైనా ఎక్కువగా హ్యాండ్ మీద అలాగే కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మామూలుగా దేని మీద అయినా పెట్టుకొని అలాగా కట్ చేయడం రాదు, ఇంకా అలాగా హ్యాండ్ మీదే కట్ చేస్తాను. ఇంకా వాయిస్ అయితే ఇలాగ నాయిస్ వస్తున్నాయి అయితే ఏమనుకోద్దు ఫ్రెండ్స్, మాకైతే కొంచెం వర్షం పడుతుంది, రేకులు ఇల్లు అవ్వడం వల్ల అయితే కొంచెం నాయిస్ వస్తుంది, ఏమనుకోకండి. ఇంక ఇక్కడ వచ్చేసి మసాలా కూడా కట్ చేసుకుంటున్నాను. అంటే
మసాలా దీంట్లో.
వేస్తా మగ్గనే. ఇక్కడ నా ఫేస్ అయితే చూసారు ఫ్రెండ్స్, ఫుల్ స్వెట్టింగ్ అయితే వచ్చేస్తుంది. అంటే ఇంకా కిచెన్లోకి వచ్చి చాలా డేస్ అయిపోతుంది కదా, ఇంకా అలా కూర్చొని అయితే చేస్తున్నాను. అంటే ఇంకా రెండు పూటలకైతే వండేస్తున్నాను, మా హస్బెండ్ వాళ్ళకి అలాగే మాకు, ఈ రెండు ఫ్యామిలీస్కి. ఇంకెవరికైనా చెప్దాం అనుకుంటే మా పెద్దన్నయ్య వాళ్ళు లేరు, ఇంకా మళ్ళీ ఒకరికి చెప్పి ఒకరు చెప్పకుండా ఎందుకులే అని చెప్పేసి అయితే ఇంకెవరికి చెప్పలేదు. ఇంకా ఫైనల్గా ఇదిగోండి అయిపోయింది, ఇంకా తినేస్తున్నాము. మా హస్బెండ్ అయితే ఇంకా బయటకు వెళ్ళారు. ఇంక ఇదిగోండి బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. మీకు ఫుల్ వీడియో కావాలంటే మాత్రం ఒకసారి మళ్ళీ కామెంట్ చేయండి, నేనైతే మళ్ళీ చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇంక ఇక్కడ ఆరాధ్య కూడా తినేస్తుంది. ఇంక వీడియో నచ్చితే మాత్రం ఒక Like చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.